హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు good news. Supreme Court కీలక ఆదేశాలు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ Pensions న్యూస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఉద్యోగుల భవిష్య నిధి పథకంలో జీత పరిమితి సవరణలపై 4 నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. దాదాపు 11 సంవత్సరాలుగా ఈపీఎఫ్ పథకంలో జీత పరిమితిలో ఎలాంటి మార్పులు చేయకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తూ ధర్మాసనం ఈ కీలక ఆదేశాలు జారీ చేసింది. సామాజిక కార్యకర్త నవీన్ ప్రకాష్ నౌటియాలా దాఖలు చేసిన పిటిషన్ను సోమవారం విచారించిన జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ ఏఎస్ చందూర్కర్లతో కూడిన ధర్మాసనం ఈ అంశాన్ని పరిశీలించింది. నెలకు 15,000 వరకు జీతం పొందే ఉద్యోగులకే పూర్తి స్థాయి ప్రయోజనాలు అందుతున్నాయి. అయితే దేశంలోని అనేక రాష్ట్రాలు, నగరాల్లో కనీస వేతనం కూడా ఈ పరిమితిని మించిపోయిందని పిటిషనరు తరపు న్యాయవాదులు ప్రణవ్ సచ్దేవా, నేహారతి ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. జీతాలు పెరిగినా, ద్రవ్యోల్బణం పెరుగుతున్న ఈపీఎఫ్ జీత పరిమితిని మాత్రం మార్చకుండా కొనసాగించడం వల్ల లక్షలాది మంది ఉద్యోగులు సామాజిక భద్రతా ప్రయోజనాలకు దూరమవుతున్నారని వారు వాదించారు. గత 70 ఏళ్లలో ఈపీఎఫ్ఓ జీత పరిమితి సవరణలు క్రమబద్ధంగా జరగలేదని పిటిషనర్ పేర్కొన్నారు. కొన్ని సందర్భాల్లోని 13 నుంచి 14 ఏళ్ల గ్యాప్ తర్వాతే మార్పులు జరిగాయని, ఆ సమయంలో ద్రవ్యోల్బణం, తలసరి ఆదాయం, కనీస వేతనాల పెరుగుదల వంటి ఆర్థిక అంశాలను పూర్తిగా పక్కన పెట్టారని వివరించారు. మొదటి 3 దశాబ్దాల్లో ఈపీఎఫ్ఓ పథకం ఎక్కువ మంది ఉద్యోగులను కలుపుకునేలా రూపొందించబడితే, గత 3 దశాబ్దాల్లో మాత్రం ఇది అనేక మందిని వెలుపలకు నెట్టే విధంగా మారిందని పిటిషనర్ వాదించారు. 2022లోని ఈపీఎఫ్ఓ ఏర్పాటు చేసిన సబ్ కమిటీ జీత పరిమితిని పెంచాలని, పథకంలో మరింత మంది ఉద్యోగులను చేర్చాలని సిఫారసు చేసిందని, ఆ ప్రతిపాదనకు కేంద్ర బోర్డు కూడా ఆమోదం తెలిపిందని పిటిషనర్ గుర్తు చేశారు. అయినప్పటికీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో 2 వారాల్లో కేంద్ర ప్రభుత్వానికి అధికారిక ప్రాతినిధ్యం సమర్పించాలని, ఆపై 4 నెలల్లోపే స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ తీర్పుతో ఈపీఎఫ్ఓ జీత పరిమితి సవరణలపై మళ్లీ దేశవ్యాప్తంగా చర్చ మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగుల సామాజిక భద్రతకు ఇది కీలక మలుపుగా మారుతుందనే అంశాలు వ్యక్తమవుతున్నాయి.